పాపం కాంగ్రెస్ నాయకులకు వచ్చిన కష్టం పగోడికి కూడా రావద్దు. ఇదేదో సానుభూతి మాటలు కాదండోయ్, పదవుల కోసం ఎదురు చూస్తున్న నాయకుల దీనస్థితి. 2 ఏళ్లు కావస్తున్నా ఏం లేకపాయే అనే ఆవేదనలో ఉన్నారు. ఈ పండుగ ఆ పండుగకు పదవులంటున్నారు, కానీ ఏ పండక్కి ముహూర్తం కుదరడం లేదు. ఎందుకిలా? ఇంకెన్నాళ్ళు ఎదురుచూపులు?
తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు ఇంకా క్లారిటీ రావడం లేదు. సరే, పదవులు ఆశిస్తున్న నాయకుల కంటే క్లారిటీ లేదు, కానీ పదవులిచ్చే నేతలకైనా క్లారిటీ ఉండాలి కదా. అదిగో ఇదిగో అని ప్రకటించడం ఎందుకు? వాయిదాలు వేయడం ఎందుకు? ఫలానా సమయంలో పదవులిస్తామంటే ఆశావహులు కూడా కొంత క్లారిటీతో ఉంటారు. కానీ బడా నాయకులు చేస్తున్న హడావుడికి పదవులు ఆశిస్తున్న నేతలు అనవసరంగా ఆశలు పెట్టుకుని నిరాశ చెందుతున్నారు. వచ్చేస్తున్నాయి పదవులని చెప్పడం, అంతలో బ్రేకులు పడటం కామనైంది. పెడతా అంటే వస్తారు, కొడతా అంటే భయపడిపోతారు అనే సామెత ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ నేతలు ఇందులో ఏదీ ఫాలో అవ్వడం లేదు. పదవులొస్తాయని చెప్పి వాయిదాలు వేసుకోవడంతో నాయకులంతా నిరాశలో ఉన్నారు. పార్టీలు పదవులివ్వడానికి పండగలే ప్రామాణికంగా పెట్టుకుంటాయి. ఆ లెక్కన చూసుకున్న పండగలన్నీ వెళ్లిపోయి మళ్లీ వస్తున్నాయి, కానీ పదవులు మాత్రం రావడం లేదు. కార్పొరేషన్ చైర్మన్ పదవులు, కార్పొరేషన్లలో ఉన్న డైరెక్టర్ల పదవుల కోసం చాలామంది నేతలు ఆశతో ఉన్నారు. పార్లమెంటు ఎన్నికల నుంచి వాయిదా పడుతూనే ఉంది. పార్లమెంట్ ఎన్నికలవ్వగానే పండగలు ఆషాఢం, శ్రావణం అంటూ వాయిదాలు పడుతూనే ఉంది. ఇప్పుడు దసరా కూడా వచ్చేస్తుంది, కానీ పదవులు మాత్రం రాలేదు. వస్తాడు నారాజు అని ఎదురు చూసుకుంటూ కూర్చునే ప్రేయసిలాగే మారిపోతుంది కాంగ్రెస్లో ఆశావహుల పరిస్థితి. అంతెందుకు, 2 నెలల నుంచి అదిగో ఇదిగో అని మళ్లీ సైలెంట్ అయ్యారు. స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోగానే అని చెప్పారు. ఇప్పుడు ఆ ఎన్నికల సంగతి ఏంటో గాని ఎదురు చూడలేక, నాయకుల చుట్టూ తిరగలేక నానా తంటాలు పడుతున్నారు. పీసీసీ కూడా కమిటీలు 1-2 రోజుల్లో వస్తున్నాయని ప్రకటనలు చేసింది. కానీ పార్టీ పదవులు కూడా రావడం లేదు. అసహనం పెరగడం, అసంతృప్తి బయటకు రావడం తప్పితే నాయకుల వ్యవహారం, కార్యకర్తలు నాయకులను తొందరగా సెటిల్ చేద్దామనే ఆలోచన మాత్రం కనిపించడం లేదు. పదవుల భర్తీ వాయిదా వేయడం వల్ల ప్రయోజనం కూడా లేదు. కానీ ఎందుకు ఆలోచిస్తలేదు అనేది కూడా అర్థం కావడం లేదు నేతలకు. ఆశావహులు గాంధీ భవన్ లేదంటే నేతల చుట్టూ తిరగడం తప్పితే చేసేది లేకుండా పోతుంది. పండగలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ పదవులెప్పుడొస్తాయో?